ఈ వీడియో అయితే నాకు చాలా స్పెషల్ అండి. ఫస్ట్ టైం మా పిన్ని వాళ్ళ స్కూల్కి వెళ్ళాను అనమాట. సో అక్కడ పిల్లల రియాక్షన్ ఎలా ఉంది చూస్తే నాకు ఎంత హ్యాపీగా అనిపించిందంటే మీకు కూడా చూపిస్తాను చూడండి.
Hi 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 bye. Okay bye.
మన నెల్లూరులో కొత్తగా సిల్వర్ జ్యువెలరీ షాప్ ఓపెన్ చేశారండి. కలెక్షన్ అయితే మస్తుగా ఉంది. అప్పటి కాలంలో ఇంట్లోనే బావి అన్నీ ఉండేటివి కదా, నీళ్ళు కావాలంటే తాగడానికైనా దేనికైనా ఇందులో నుంచి ఉపయోగించుకునేవాళ్ళు.
అత్తికాయలా సంథింగ్ ఏమంటారు అన్నీ. ఈ కాయలు ఇక్కడ ఉన్నాయి.
ఈ కాయలు భలే మంచిది, నిండా కాస్తుంది. అన్నీ అట్లనే చెట్టు కాసేది.
ఎట్నో ఉన్నాయి గుత్తి.
ఇప్పుడు ఏం చెట్లు లేక.
అయ్యో ఈ పక్క ఉన్నాయి ఏరుకో.
నారదబ్బకాయ అంటాం మేము, మీరేమంటారు? ఎప్పుడైనా చూసారా ఇంత పెద్ద నిమ్మకాయని? చెట్టు నిండా ఉన్నాయి, ఇంకా పెద్దవి అవ్వాలి, ఇప్పుడే వస్తూ ఉన్నాయన్నమాట స్టార్టింగ్. ఈవిడ మా జేజమ్మ. చూడండి ఫొటోస్, ఇప్పటివి కాదు పాతకాలం ఫొటోస్ ఇవన్నీ. కోతకొచ్చిన వరి పైరు ఎప్పుడైనా చూసారా? ఇలా ఉంటుంది.
వరి పైరు.
ఫేమస్ సూళ్లూరుపేట చెంగాలమ్మ టెంపుల్ మీకు ఎప్పుడు చూపిస్తూనే ఉంటాను. ఈ చీరలన్నీ కూడా అమ్మవారి చీరలు. ఈ చెట్టుకు ముడుపు కడితే పెళ్లి కాని వాళ్ళకి పెళ్ళి అవుతుంది, పిల్లలు లేని వాళ్ళకి పిల్లలు పుడతారని చాలా నమ్మకం అండి.
హలో అండి, నమస్తే, welcome back to our channel mana inti muchatlu vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? So today is Friday and we're going to Nellore because రేపు ఎల్లుండి ఫంక్షన్స్ ఉన్నాయన్నమాట. అలాగే మా రిషితమ్మకు కూడా హాలిడేస్ ఉంటాయి, సాటర్డే సండే స్కూల్ ఉండదన్నమాట. ఎలాగో కలిసి వచ్చింది మాకు. సో రిషితమ్మని అయితే స్కూల్కి పంపించాము. ఇప్పుడు తనని పికప్ చేసుకొని ఇటు నుంచి ఇటే నెల్లూరుకి వెళ్ళిపోతాము. తనకి ఆఫ్టర్నూన్ టూ థర్టీ వరకేనండి స్కూలు, ఎల్కేజీ యూకేజీకి టూ థర్టీ వరకే స్కూలు. అలాగే ఫిఫ్త్ క్లాస్ వరకు సాటర్డే సండే లీవ్ ఉంటుంది అనమాట. So we're going to Rishithamma school. మీకు కూడా చూపిస్తాను, చాలాసార్లు చూపించున్నాను కదా, ఇంకా చూపించేది ఏం లేదులేండి. మనల్ని ఎలాగో లోపలికి అలౌ చేయరు, పేరెంట్స్ అంతా లోపలికి వెళ్ళడానికి లేదనమాట. అక్కడ చెట్లలో కనిపిస్తూ ఉంది అదే మా రిషితమ్మ స్కూలు. సో మా ఇంటి దగ్గర నుంచి థర్టీ మినిట్స్ జర్నీ. మేమైతే వ్యాన్కి పంపించట్లేదు, నెక్స్ట్ ఇయర్ నుంచి వ్యాన్కి పంపించాలనుకుంటున్నాము. అయ్యో బైక్లో కూర్చోంది రిషితమ్మ.
ఏయ్ రాదంట కొడతాను దాంచి పద వరదపాలెం పోతాను పద నువ్వు నెల్లూరు పోనీ.
సరే పో, అట్లాగే వెళ్ళిపో, బాయ్.
బాయ్ చెప్పు, బాయ్ చెప్పు.
సరే బాయ్, మేము వెళ్తున్నాం పో.
వెళ్ళు.
దిగిరా దిగిరా.
కొడారా.
మొత్తానికి లంచ్ చేయడానికి అయితే రెస్టారెంట్కి వచ్చేసాము. టైం వచ్చేసి త్రీ థర్టీ అవుతుందన్నమాట. చూసారా, మొత్తం మేమే బుక్ చేసుకున్నామండి రెస్టారెంట్ని. అంత సీన్ లేదులేండి, మేము వచ్చేసరికి అందరు తినేసి వెళ్ళిపోయారు. కడుక్కునే టైంలో మేము వెళ్ళాం అనమాట అన్నీ. ఈరోజు అన్నీ కూడా నా ఫేవరెట్ ఫుడ్ ఐటమ్సే ఆర్డర్ చేశానండి. సూప్ వచ్చేసి మటన్ బోన్ సూప్ ఆర్డర్ చేశాను. అలాగే స్టార్టర్స్లో ప్రాన్స్ అయితే నా ఫేవరెట్ అనమాట, అవి ఆర్డర్ చేశాను. మెయిన్ కోర్స్ వచ్చేసి మటన్ బిర్యానీ ఆర్డర్ చేశాము. సో ఎమ్మీ ఎమ్మీ లంచ్ అయితే కంప్లీట్ చేసుకొని బయలుదేరేసాము. రెస్టారెంట్ బయట ఈ ఫ్లవర్స్ కనిపించాయి, చూడడానికి చాలా క్యూట్గా ఉన్నాయి. అసలు ఆర్టిఫిషియల్ ఫ్లవర్స్లా ఉన్నాయన్నమాట. చెట్టు అంతా కూడా నిండా ఉన్నాయి. దగ్గరికి వెళ్ళి చూస్తే అన్నీ న్యాచురల్ ఫ్లవర్సే అండి. ఎంత బాగున్నాయో కదా చూస్తూ ఉంటే. చెన్నై టు నెల్లూరు హైవేలో మనకి సూళ్లూరుపేట వస్తుందండి. సూళ్లూరుపేటలో చెంగాలమ్మ టెంపుల్ చాలా ఫేమస్. నేను నా ప్రీవియస్ వీడియోస్లో కూడా చూపించున్నాను. సో ఎప్పుడూ కూడా మేము ఇక్కడ దర్శనం చేసుకునే వెళ్తాము. ఫ్రైడే అండ్ సండే టైంలో అయితే టెంపుల్ చాలా రష్గా ఉంటుందండి. సండే అయితే అస్సలు చెప్పక్కర్లేదు, పొంగల్ పెట్టుకునే వాళ్ళు, నైట్ నిద్ర చేసేవాళ్ళు ఫుల్గా ఉంటారు. సో ఈ రోజు అయితే కొంచెం రష్ తక్కువగానే ఉన్నింది. మేము వెళ్ళిన టైంలో రష్ తక్కువగా ఉన్నింది. ఇవన్నీ కూడా అమ్మవారికి వేసే చీరలండి. పెద్ద అంచు ఉండే చీరలు అయితే అమ్మవారికి కడతారంట. సో ఇలాంటి చీరలన్నీ జస్ట్ అమ్మవారి పైన వేసేసేస్తారు. ఇవన్నీ అమ్ముతారనమాట. ఈ టెంపుల్లో ఈ చెట్టు అయితే చాలా విశిష్టమైందండి. చూస్తున్నారు కదా ఎంతమంది ముడుపులు కట్టున్నారో. సో ఈ ముడుపు కట్టి చెట్టు చుట్టూ తొమ్మిది ప్రదక్షిణలు చేస్తే పెళ్లి కాని వాళ్ళకి పెళ్ళి అవుతుంది. అలాగే పిల్లలు లేని వాళ్ళకి పిల్లలు పుడతారని చాలా నమ్మకం అండి. ఇక్కడ మొక్కుకున్న వాళ్ళు వాళ్ళ కోరికలు తీరిన తర్వాత వచ్చి పొంగళ్ళు పెట్టుకోవడం, అమ్మవారిని దర్శించుకోవడం లాంటివి చేస్తూ ఉంటారు. ఈ అమ్మవారు అయితే చాలా మహిమ కలిగిన అమ్మవారండి. నాకు తెలిసిన వాళ్ళు కూడా చాలామంది వాళ్ళ కోరికలు తీరాయని చెప్పి ఇక్కడ మొక్కు తీర్చుకో ఉన్నారు. ఈ టెంపుల్ అయితే నిజంగా అసలు ఎంత బాగుంటుందంటే చూడడానికి. ఇంకా కూడా చాలా కన్స్ట్రక్షన్ అయితే జరుగుతూ ఉంది. చాలా బాగుంటుందండి టెంపుల్. టెంపుల్ నుంచి బయటకు వచ్చి స్టార్ట్ అయిపోయాము. ఈవినింగ్ కదా, సన్సెట్ చూడండి ఎంత బాగుందో, అసలు ఎంత బ్యూటిఫుల్గా ఉందో సీనరీ అయితే నాకు చాలా బాగా అనిపించింది. అందుకే క్యాప్చర్ చేశాను అనమాట. ఇప్పుడైతే మనం నెల్లూరు వెళ్తున్నాం కదా, సో ఇక్కడ నుంచి కట్ అయ్యామంటే మా మమ్మీ వాళ్ళ ఊరికి వెళ్ళొచ్చు అనమాట. బట్ రేపు మనకి నెల్లూరులో ఫంక్షన్ ఉంది కాబట్టి నెల్లూరే వెళ్ళాలి. ఫంక్షన్కి వెళ్ళాలని చెప్పేసి గోరింటాకు పెట్టుకున్నానండి. మార్నింగే పెట్టుకున్నాను, ఒక హాఫ్ అన్ అవర్ కూడా పెట్టుకోలేదు, అందుకే లైట్గా పండింది. ఈ ఆకైతే చాలా బాగా పండుతుందండి. చాలా ఇయర్స్ అయిపోయింది నేను కోన్ మానేసి పెట్టుకోవడం, కాళ్ళకు కూడా పెట్టుకున్నాను. నాకు చాలా ఇష్టం గోరింటాకు పెట్టుకోవడం అంటే.
హలో అండి, గుడ్ మార్నింగ్. చెప్పాను కదా ఫంక్షన్స్ ఉన్నాయని చెప్పేసి రెడీ అయిపోయాము, బయలుదేరేసాము. ఇక్కడ నుంచి వన్ అవర్ ఉందన్నమాట వెన్యూకి. సో గూగుల్ తల్లిని నమ్ముకొని బయలుదేరాము. వన్ అవర్లో తీసుకెళ్తుందో అసలు తీసుకెళ్తుందో లేదో డెస్టినేషన్కి చూడాలా. పీవీఆర్ విల్లాస్ కదా, చి విపిఆర్ విల్లాస్ సారీ. ఎంత ఉంటుంది ఒక్కొక్క విల్లా? టూ క్రోర్స్ అంట. సో మీలో ఎవరికైనా కావాలంటే ఇక్కడ విల్లాస్ ఉన్నాయండి, హైవే మీదే కదా.
కట్ చేస్తారా?
కట్ చేయరు, మనమే కట్ అయి వెళ్తాం అటు side, Golagamudi side. So three four routes అయితే ఉన్నాయి మేము వెళ్ళాల్సిన దగ్గరికి.
మా కట్టరా?
మేమైతే గొలగమూడి సైడ్ రూట్ గొలగమూడి సైడ్ అయితే వెళ్తున్నాము. సో నా శారీ చూపిద్దాం అనుకున్నాను కానీ అక్కడే టైం అయిపోయింది, బాగా లేట్ అయిపోయింది అని చెప్పేసి బయలుదేరేసాము. మళ్ళీ ఫంక్షన్ నుంచి వచ్చాక చూపిస్తాను. ఈ శారీ అయితే నేను ఆన్లైన్లోనే ఆర్డర్ చేశానండి. సో దీని గురించి వీడియో కూడా చేసి పెట్టున్నాను నేను, డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, చెక్ చేయండి. శారీ అయితే చాలా బాగుంది, చాలా సాఫ్ట్గా ఉంది, ఫాలింగ్ మెటీరియల్ అసలు ఎంత బాగుందంటే, నాకు లైట్ కలర్స్ అంతగా నచ్చవన్నమాట, బట్ ఈ శారీ అయితే నాకు చాలా బాగా నచ్చింది, అందుకే తీసుకునేసాను. సో <laughs> మా రిషితమ్మ డ్రెస్ అంట కూడా చూడండి. సో మా బుడ్డ రిషితమ్మ అయితే ఇలా రెడీ అయిపోయింది. ఎలా ఉంది రిషితమ్మ నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. గొలగమూడి సైడ్ రోడ్ మొత్తం పొలాలు వేస్తున్నారు, ఫ్లాట్స్గా కన్వర్ట్ చేసేస్తా ఉన్నారు వీటిని. సో ఇక్కడ మనకి గ్యాస్ స్టేషన్ ఉంది, మొత్తం పొలాలే చూడండి ఎంత బాగుందో, కనుచూపు మేరలో పొలాలు, ఎవ్రీథింగ్ it's beautiful.
ఏందది?
ఒంటె, క్యామెల్, క్యామెల్ ఆకులు తింటదా?
ఉర్దూ సారీ చూడు.
ఉర్దూ కూడా నేర్పిస్తారా? సో ఈ రూట్లో అయితే మేము ఎప్పుడు రాలేదండి. అన్ని చిన్న చిన్న ఊర్లే చాలా ఉన్నాయి. ఒక పది ఇరవై ఇల్లు కలిస్తే ఒక ఊర్లా ఉందన్నమాట. వరుసగా ఊర్లు అయిపోతూ ఉన్నాయి, వస్తూ ఉన్నాయి. స్కూల్స్ అన్ని చిన్న చిన్న పిల్లలు, అంగన్వాడీ స్కూల్స్ అంటారు కదా, వాళ్ళు ఆడుకుంటున్నారు. భలే ఉన్నాయండి. ఈసారి ఊర్లో వస్తే చూపిస్తాను ఎంత క్యూట్గా ఆడుకుంటున్నారో పిల్లలు అసలు. సో ఎడ్యుకేషన్ కూడా అలాగే ఉండాలన్నమాట, వాళ్ళకు కూడా స్ట్రెస్ ఉండదు. కానీ ప్రైవేట్ స్కూల్స్లో అంతా అలా ఉండదు కదా.
ఇక్కడ మా వారు వచ్చేసి గూగుల్ అక్కని నమ్ముకొని వెళ్తా ఉన్నాము, నాకు కూడా రూట్ తెలీదు, ఎక్కడ తీసుకుపోయి దించుతుందో ఈ అక్క అని చెప్పేసి అంటా ఉన్నారు, అందుకే నవ్వుతున్నాము.
This is port road. We have turned into port road అనమాట. పోర్ట్ రోడ్లో వెళ్ళాలి కృష్ణాపట్నం పోర్ట్ సైడ్కి. ఎన్ని రోడ్స్ ఉన్నాయో. పోయినసారి కన్పూర్కి వెళ్ళాము, అప్పుడు అదొక టైప్ ఆఫ్ రోడ్ అనమాట. టైప్ ఆఫ్ రోడ్ ఏంటి, అటు సైడ్ ఒక రోడ్డు, ఇది ఇంకొక రూట్ అనమాట. అన్ని ఊర్లకి మధ్యలో పోర్ట్ కట్టారు కాబట్టి అన్ని ఊర్లకి కనెక్షన్ రోడ్ ఇచ్చేసారు. పొలాలు వడ్లు బాగా వచ్చేస్తున్నాయి, పైరు కోతకి రెడీ అయిపోయింది.
వెంకటరెడ్డిపాలెం ఒకసారి లొకేషన్ పెట్టా నాకు వాట్సాప్.
సో మనం వచ్చేసాం, వెతుక్కుంటూ గూగుల్ తల్లిని నమ్ముకుంటూ వచ్చేసాము.
ఇదో ఇదే స్కూల్.
సో పర్లేదు, టైంకే తీసుకొచ్చేసింది గూగుల్ తల్లి, మమ్మల్ని క్షేమంగా కాపాడేసింది ఈసారి.
మొత్తానికి ఫంక్షన్కి అయితే వచ్చేసాము. ఇంటి దగ్గరే స్టేజ్ డెకరేషన్ చేయించి ఫంక్షన్ అయితే చేశారు, నలుగు పెట్టారు. చాలా బాగుందండి డెకరేషన్ అయితే. ఇంటి ముందు పెళ్లి పందిరి వేస్తున్నారండి, కొబ్బరాకులతో పూలతో ఎంత బాగా డెకరేషన్ చేస్తున్నారంటే, మనం ఎంత పెద్ద ఫంక్షన్ హాల్ తీసుకొని చేసినా ఇంటి దగ్గర మనం పందిరి వేసుకొని చేసుకున్నంత ఆనందం ఎక్కడా ఉండదు.
నేను స్టేజ్ పైకి వెళ్ళినప్పుడు కొంచెం సేపు వీడియో తీయమని చెప్పేసి మా వారికి ఫోన్ ఇస్తే నా వల్ల కాదని చెప్పేసి వెళ్ళిపోయారు. సో నాకు తెలిసిన వాళ్ళు నా పక్కన ఇంకెవ్వరు లేరనమాట. సో అందుకోసం అని చెప్పేసి నేను స్టేజ్ పైకి వెళ్ళినప్పుడు వీడియో తీయలేకపోయాను. పెళ్లి కూతురు వాళ్ళ ఇంట్లో గార్డెన్ అయితే సూపర్గా ఉందండి. అసలు హౌస్కి బ్యాక్ సైడ్ మినీ సైజ్ తోటే ఉందన్నమాట. మామిడి చెట్లు, సపోటా చెట్లు, చింత చెట్లు అసలు ఎన్ని ఉన్నాయంటే అన్ని ఉన్నాయి. చాలా బాగుంది చూడ్డానికి. ఇంటి ముందు చాలా ప్లేస్ ఉందండి. అక్కడే భోజనాలు అది పెట్టేశారు. ఫంక్షన్ అయిపోయిన తర్వాత భోంచేసుకొని ఇక్కడికి దగ్గరలో మా అమ్మమ్మ వాళ్ళ ఇల్లు ఉందన్నమాట, అక్కడికి వెళ్తున్నాము. చాలా ఇయర్స్ అయిపోయిందండి అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి. ఎప్పుడో నా చిన్నప్పుడు వెళ్ళేదాన్ని అనమాట. స్టడీస్ అని, జాబ్ అని, తర్వాత పెళ్ళి అయిపోయిన తర్వాత ఇంకా రావడానికి కొన్ని కొన్ని సిచ్యువేషన్స్ అన్నీ కుదరవు కదా.
మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వచ్చామండి. సో మా అమ్మమ్మ అంటే మా అమ్మమ్మ వాళ్ళ అక్క అనమాట. సో పెద్దమ్మమ్మ. చిన్నప్పుడు అంతా చిన్న చైల్డ్హుడ్ మెమరీస్ అన్నీ గుర్తొస్తున్నాయి ఇక్కడికి వచ్చాక. చెట్లు అన్నీ ఇంకా చాలా ఎక్కువ ఉండేటివి. సో ఇప్పుడు కొన్ని తక్కువ ఉన్నాయి. అసలు చెట్లు పెంచడం అంటే అమ్మమ్మకి చాలా ఇష్టం అనమాట. అసలు ఎంత బాగున్నాయి చెట్లు చూపిస్తాను, ఉన్న చెట్లు చూపిస్తానండి. సో ఎంత బ్యూటిఫుల్గా ఉందంటే అసలు ఇలాంటి ప్లేస్లో ఉంటే మనకి మనసు కూడా చాలా హాయిగా అనిపిస్తుంది.
ఈ ఊర్లో అంతా మనోళ్ళే.
చూడు చెట్లు చూడు. నా చిన్నప్పుడు అంతా వచ్చి ఆడుకునేది ఇష్టమ్మా ఇక్కడ. ఇక్కడే ఇంకా చాలా చెట్లు ఉండేటివి. సో ఈ చెట్టు చూసారా, నారదబ్బకాయలు అంటారు చూసారా, పెద్ద నిమ్మకాయలు అంటారు, గజ నిమ్మకాయలు సంథింగ్ అవి అనుకుంటా. చూడండి ఎంత పెద్ద కాయో, నారదబ్బకాయలు అంటారు కదా అవన్నమాట. సో కిచ్చిలకాయలు చూసారా, కాయలు కూడా ఉన్నాయి. ఆరెంజెస్ కిచ్చిలకాయలు అంటారే అవి. చెట్టు నిండా ఉన్నాయి కాయలు, కనిపిస్తున్నాయా? సో కిచ్చిలకాయలు అన్నమాట. గోరింటాకు చెట్టు, ఇది గోరింటాకు చెట్టు. చెట్లు ఇవన్నీ సంవత్సరాల సంవత్సరాల చరిత్ర కలిగిన చెట్లు అనమాట. ఇప్పుడు చెట్లు కాదు ఇవన్నీ. సో నా చిన్నప్పుడైతే ఇంకా చాలా ఉండేటి జామ చెట్లు, అలాగే సన్నజాజుల చెట్లు, కనకాంబరాల చెట్లు అయితే ఒక తోటలాగే ఉండేదన్నమాట.
మామిడి చెట్టు చూసారా ఎన్ని ఉన్నాయో కాయలు. చూడండి ఎంత పెద్ద కాయ. ఉసిరికాయ చెట్టు, మామిడి చెట్టు, then మునక్కాయలు, మునక్కాయ చెట్టు, బొప్పాయి చెట్లు. ఇవేం కాయలు, ఇవేందో చెట్టు. సో వీటి పేరు నాకు తెలీదు, వీటిని ఏదో అంటారప్ప, అత్తికాయలా సంథింగ్ ఏమో అంటారు. అన్నీ అత్తికాయలే అనుకుంటా, అత్తికాయలా ఏదో అంటారండి. ఇవన్నీ కూడా ఆయుర్వేదిక్ మెడిసిన్స్ టైప్లో యూస్ చేసుకోవచ్చు. ఇది నిమ్మ చెట్టు, అవి వేరు, కిచ్చిలకాయ చెట్టు, నారదబ్బకాయ చెట్టు. ఇది వచ్చేసి నిమ్మ చెట్టు అనమాట. నిమ్మకాయలు కూడా ఉన్నాయి. ఎస్,
భలే కాస్తుంది ఉసిరి చెట్టు.
<laughs> బాగా వస్తాయి కాయలు, ఉసిరికాయలు.
నిండా ఇగో ఇగో
అవిగోనే ఉన్నాయి ఆడ కాయలు.
చిన్నవి కోళ్ళు భలే బండి ఎట్ట గుత్తులు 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 ద్రాక్ష గుత్తులు ఉంటుండా అట్ట అట్ట కాసింది చెట్టు.
అసలు చెట్లు ఆకు కూడా కనిపించకుండా గుత్తులు గుత్తులుగా ద్రాక్షలు కాసినట్టు కాసిందంటండి చెట్టు. అయిపోయాయంట. లాస్ట్లో ఏదో ఒక్కటి చిన్న గుత్తునిందనమాట. రిషితమ్మ చెట్టు అంతా అయితే కోసుకొని వేరుకుంటుంది కింద పడినాయి చూసారా. వీటిల్ని పచ్చడి చేసుకున్నా లేకపోతే సాల్ట్ వేసి ఎండబెట్టుకున్నా మనకి ప్రెగ్నెన్సీ ఆ టైంలో వామిటింగ్స్ అలాంటి సెన్సేషన్ ఉన్నప్పుడు తింటారండి, చాలా మంచిది హెల్త్కి కూడా. అలాగే షుగర్ సిరప్లో కూడా వీటిని మ్యారినేట్ చేసుకొని తినచ్చు, చాలా బాగుంటాయి క్యాండీస్ లాగా. ఆమ్లాలో మనకి సి విటమిన్ ఉంటుందండి, అది కూడా హెల్త్కి చాలా మంచిది.
ఎర్రంగా వచ్చేస్తాయి అవి.
ఇంకా లేవు నాన్న, చాలా అవి ఉన్నాయి.
అయ్యో అవి ఉన్నాయి
ఓ అమ్మ అవి చాలు. చూడు ఎన్ని ఉన్నాయో.
లేవా?
ఇది చూసారా బావి, ఇప్పటి జనరేషన్కి చూపించామంటే ఏంది ఇది అంటారు విచిత్రంగా. సో అప్పట్లో ఇంట్లోనే బావి అది ఉండేది కదా, నీళ్ళు అన్నీ యూస్ చేసుకోవడానికి. స్టెప్స్ కూడా ఉన్నాయి చూసారా దిగడానికి. ఇప్పుడైతే ఈ వాటర్ యూస్ చేసుకోవడం లేదు. ఎట్లున్నాయి చూడండి, అంత నీట్గా ఏం లేవు, డర్టీగానే ఉన్నాయి, యూస్ చేయట్లేదు కాబట్టి.
ఈ భలే ఉంటాయమ్మ, ఈ భలే మంచిది షుగర్ కాయ వస్తాయి కాయలు. ఇదిగో ఇట్లా గుత్తులు గుత్తులు కాయలు పులుసు కూడా వదిలేసింది నేను.
ఆహా, అంతేనా? ఇంకా చిన్నయిగా ఇంకేమైనా పెద్దవి అవుతాయా?
ఏంది
ఇగో ఈ కాయలు ఇక్కడ ఉన్నాయి.
ఈ కాయలు భలే మంచిది షుగర్కి.
షుగరు.
మేము పులుసు ప్రతిరోజు తింటుంటాం. కూరలు.
ఈ హౌస్ కూడా చూసారా, ఇప్పట్లో కట్టింది కాదండి, అప్పట్లో ఎయిటీస్ సెవెంటీస్ జనరేషన్లో కట్టింది. అప్పట్లో ఇలాంటి ఇల్లు ఉంటే చాలా గొప్ప అనమాట. అప్పట్లో కోళ్ళు కూడా పెంచేవాళ్ళు అనమాట. అవి నైట్ అయిన తర్వాత వచ్చి పడుకుంటాయి కదా చెట్ల మీద నుంచి, దానికోసం ఈ చిన్న ఇల్లులాగా కట్టారు. సో ఇప్పుడు లేవులేండి. ఈ ఫోటో చూసారా, ఇది మా జేజమ్మ ఫోటో అండి. ఈ ఫోటో మా ఇంట్లో ఎవరి దగ్గర లేదు, ఈ పెద్దమ్మమ్మ వాళ్ళ ఇంట్లోనే ఉందన్నమాట. అప్పట్లో ఫోటో ఫ్రేమ్ కట్టించి పెట్టుకున్నారు. మా తాతయ్య ఫోటో మాత్రం జేజి తాతయ్య ఫోటో మా అమ్మమ్మ దగ్గర ఉంది. అది ఆల్బంలో ఉంటే చూశాను. మా జేజమ్మమ్మనైతే ఇక్కడే చూస్తున్నాను. ఈ ఫోటో ఫ్రేమ్స్ చూడండి, ఇప్పుడు కాదు ఎన్నో ఇయర్స్ క్రితంవి ఎలా ఉన్నాయో. అలాగే బ్లాక్ అండ్ వైట్ ఫొటోస్ అనమాట, కలర్ ఫొటోస్ కాదు. ఇది వచ్చి మా తాతయ్య డబల్ యాక్షన్ డబల్ రోల్లో తీయించుకున్నారు. అప్పట్లోనే ఇవన్నీ కూడా ఉన్నాయి. అప్పట్లో ఫొటోస్ తీయించుకునే వాళ్ళు చాలా తక్కువ, ఇలా ఫొటోస్ తీయించుకున్న వాళ్ళు చాలా గొప్ప అనమాట. ఈ ఫోటోలో ఉండే వాళ్ళు కూడా మా అమ్మమ్మ తాతయ్యే, కానీ చనిపోయారండి. ఫోటో కూడా పాడైపోయింది చూసారా. ఇవన్నీ మేము గుర్తుగా చేయించి పెట్టుకోవాలి, సో that మా ఫ్యూచర్ జనరేషన్ కిడ్స్కి కూడా వీళ్ళు పలానా అనేది తెలుస్తుంది కాబట్టి. కాసేపు టైం స్పెండ్ చేసేసి మొత్తం అన్నీ చూసుకొని ఒకసారి మెమరీస్ అన్నీ గుర్తు తెచ్చుకొని బాయ్ చెప్పేసి బయలుదేరేసాము. దారిలో వస్తుంటే మొత్తం అంతా కూడా పైరేనండి, పల్లెటూరు కదా, మొత్తం అంతా కూడా పొలాలు వేసేసి ఉన్నారు. ఇక్కడ చూస్తే వ్యూ చాలా బాగుంది, అంతా సినిమాటిక్గా ఉన్నిందనమాట. అసలు ఎంత బాగుందో సరే చూద్దామని దిగాను. పైరు కూడా కోతకొచ్చేసింది. వడ్లు చూసారా ఇట్లుంటాయన్నమాట కోతకొచ్చిన వడ్లు. వీటిల్ని ఎండబెట్టి మనం ఇంకా యూజ్ చేసుకుంటాము దంపించుకొని బియ్యాన్ని.
వడ్లు, వరి పైరు,
చింతకాయ, సపోటా చూసారా, ఇందాక చెప్పాను కదా ఫంక్షన్కి వెళ్ళిన వాళ్ళ ఇంట్లో వెనక తోట ఉందని చెప్పేసి. మరి ఇష్టం వెళ్ళి కోసుకొచ్చేసిందండి. అవి ఇంకా పచ్చిగానే ఉంది సపోటా అయితే అని చెప్పినా వినలేదు, కోసేసింది.
సపోటా చెట్లో నుంచి కోసుకొచ్చేసాము. ఇప్పుడు ఫంక్షన్కి వెళ్ళాం కదా, వాళ్ళ ఇంటి వెనక తోట ఉందన్నమాట. అందులో ఉన్నాయి సపోటాలు, చింతకాయలు, మామిడికాయలు, ముంత మామిడికాయలు చాలా ఉన్నాయన్నమాట. సో అక్కడి నుంచి కోసుకొచ్చేసాము. చింతకాయ ఒకటి కోసుకొచ్చాము, సపోటా ఒకటి కోసుకొచ్చాము. దొంగతనంగా కోసుకొచ్చేసాము. దొంగతనంగా ఏం కోసుకురాలేదు. కోసుకుంటే వాళ్ళు ఏమంటారు చెప్పండి, గెస్టులని కోసుకోండి అమ్మా అని అంటారు కదా. కాకపోతే వాళ్ళు బిజీగా ఉన్నారు, మనం ఎందుకు డిస్టర్బ్ చేయడం అని చెప్పేసి అడగకుండా కోసుకొచ్చుకున్నాం అంతే.
ఈ రోజైతే నేను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యానండి. ఎందుకు అని అంటే ఈ వీడియోని కంటిన్యూగా చూసారంటే మీకే అర్థమైపోతుంది.
సో ఇప్పుడైతే మేము మా పిన్ని వాళ్ళ స్కూల్కి వెళ్తున్నాము. టైం వచ్చేసి త్రీ థర్టీ అయింది. స్కూల్ వదిలేస్తారు ఎలాగో, పిన్నిని కూడా తీసుకెళ్ళిపోదామని చెప్పేసి. అలాగే పిన్ని వాళ్ళ స్కూల్లో పిల్లలందరూ మా పాప గురించి అడుగుతా అన్నారంట, రిషితమ్మని తీసుకురండి తీసుకురండి అని చెప్పేసి. ఆల్రెడీ ఒకసారి వెళ్ళుంది స్కూల్కి, బాగా క్లోజ్ అయిపోయినారంట ఫ్రెండ్స్, అందుకని చెప్పేసి అడుగుతుంది. సో అట్లాగే వాళ్ళని కూడా చూసినట్టుంటుంది, పిన్నిని కూడా పికప్ చేసుకొని వచ్చేద్దాం కదా అని అయితే వచ్చాము. సో వచ్చేసాము, మీకు కూడా చూపిస్తాను ఎలా రియాక్ట్ అవుతారో పిల్లలు చూద్దామండి.
మా పిన్నికి కూడా చెప్పలేదండి వస్తున్నాం అనేసి. నేను కూడా ఫస్ట్ టైం వెళ్ళాను మా పిన్ని వాళ్ళ స్కూల్కి సర్ప్రైజ్ చేద్దామని. త్రీ థర్టీ వరకే అనుకున్నాను, ఫోర్ వరకు ఉంటుందంట స్కూలు.
స్టాఫ్ రూమ్ అన్నమాట ఇది. టీచర్లు విశ్రాంతి తీసుకునే గది. ఎంత బాగుంది, పక్కనే పొలాలు, చల్లగా పైరుగాలు వస్తుంది. అద్దం కూడా ఉంది. ఏ ఇది మన ఇంట్లో లాగుంది. అవునా? మిర్రర్, మా ఇంట్లో మిర్రర్ తీసుకొచ్చి పెట్టేసింది ఈడ. ఇదిగో టీచర్ అమ్మ. దారిలో కూడా అంతా పొలాలే తీసుకొచ్చాం. హాయ్.
అదే వాళ్ళ పిల్ల లాస్ట్ పిల్ల, ఈ పిల్లకాయలంతా ఫ్రెండ్స్.
అవునా? హాయ్ హాయ్. అయ్యో, ఓకే ఓకే.
పిల్లలందరూ స్టాఫ్ రూమ్కి వచ్చేసారండి. హాయ్ అక్క హాయ్ అక్క, అసలు వీడియోస్ ఎంత బాగున్నాయంటే చాలా బాగున్నాయి అది ఇది అని చెప్తా ఉంటే నాకైతే నిజంగా చాలా హ్యాపీగా అనిపించింది. ఇందులో ఒక అమ్మాయిని అయితే నేను స్పెషల్గా మెన్షన్ చేస్తున్నానండి, భార్గవి అని చెప్పేసి. అక్క మీరు ఆ రోజు ఆ వీడియో పెట్టారు కదా, ఫ్రైడే రోజు పూజ ఇలా చేస్తారు కదా అది ఇది అని మొత్తం చెప్పిందనమాట. సో నన్ను అంతలా ఫాలో అవుతుందంట. ఇక్కడ క్యూట్గా స్మైల్ ఇస్తుంది చూసారా, ఆ అమ్మాయి పేరే భార్గవి. నిజంగా నాకు చాలా హ్యాపీగా అనిపించిందండి. నేను ఛానల్ స్టార్ట్ చేసిన దానికి ఫస్ట్ టైం నేను హ్యాపీగా ఫీల్ అయ్యాను.
చెప్పండి, మీ పేరు చెప్పండి. చెప్పు. హాసిని.
పిల్లలైతే అసలు స్టాఫ్ రూమ్ నిండిపోయారండి. అక్క బయటకు రా బయటకు రా అన్నారు. అసలు వాళ్ళ రియాక్షన్ చూపిస్తాను చూడండి, ఎంత బాగా అనిపించిందంటే నిజంగా మాటలు ఎక్స్ప్లెయిన్ చేయలేను.
Hi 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 hi.
అయ్యో, అరుస్తారేమో మీ staff. Bye, okay bye, okay okay. మీరు కూడా కనిపిస్తారు నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను చూడండి.
మొత్తానికి ఆ విధంగా స్కూల్ నుంచి అయిపోయింది టైము, బయటకు వచ్చేసాము. సో ఈరోజు నెల్లూరులో అయితే గోయాస్ అనే కొత్త సిల్వర్ జ్యువెలరీ షాప్ అయితే ఓపెన్ చేశారండి. ఈ జ్యువెలరీని మనం పర్చేస్ చేసామంటే మళ్ళీ రిటర్న్ చేసే ఆప్షన్ కూడా ఉంది. మనకి half of the amount return ఇస్తారనమాట. కలెక్షన్ సూపర్గా ఉంది, ఎవరైనా కావాలంటే ట్రై చేయండి.
సో అదండి సంగతి. మొత్తానికి ఈరోజు ఇలా గడిచింది. ఈరోజు అయితే నాకు చాలా హ్యాపీగా ఉంది. మేబీ ఆ స్కూల్లో పిల్లలు చూపించిన అఫెక్షన్ అయి ఉండొచ్చు, ఏదైనా అవ్వచ్చు. I'm feeling so happy అనమాట. సో ఈ వీడియో అయితే ఇక్కడికి ఎండ్ చేస్తున్నాను. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. Until then bye bye.